సో మీరు ఈ మోకాలు జాయింట్, నీ జాయింట్లో ఏమేం బోన్స్ ఉంటాయో తెలుసా? ఈ మోకాలు నిర్మాణంలో మనకి ముఖ్యంగా మూడు ఎముకలు ఉంటాయి. ఒకటి ఫీమర్, థై బోన్ అనమాట. అంటే మన థైలో ఉండే బోన్ ఒకటి, మేజర్ బోన్ ఒకటి పార్టిసిపేట్ చేస్తుంది. పైనుంచి ఫీమర్ థై బోన్ వస్తుంది, కింద నుంచి టిబియా అంటాం. టిబియా కాల్లో రెండు బోన్స్ ఉంటాయి, టిబియా అని ఒకటి, ఫిబులా అని ఒకటి ఉంటుంది. ఫిబులా అనేది నీ జాయింట్లో పార్టిసిపేట్ చేయదు. ఈ టిబియా అనే బోను నీ జాయింట్లో నిర్మాణంలో సహాయపడుతుంది అనమాట. సో ఫీమర్ ఒకటి, టిబియా ఒకటి, ఇంకొకటి పటెల్లా. పటెల్లా అంటే నీ క్యాప్ అంటాము, మోచిప్ప అంటాం కదా ఇది. ఈ మూడు బోన్స్ కలిపి knee joint ఫామ్ అవుతుంది. మీకు ఈ పిక్చర్ చూపిస్తున్నాను చూడండి, ఇందులో మీకు క్లారిటీ వస్తుంది. So femur, tibia, patella, cartilage, ligaments, meniscus ఇవన్నీ కలిపి మన నీ జాయింట్ ని ఫామ్ చేస్తాయి అనమాట. మీకు ఈ నిర్మాణం తెలియకపోతే నేను వీడియోలో తర్వాత చెప్పే ప్రాబ్లమ్స్ గురించి అర్థం కాదు. అందుకే ఫస్ట్ బేసిక్ నిర్మాణం గురించి చెప్పాను. సో ఈ knee joint అనేది ఎంత కాంప్లెక్స్ చూసారా? ఇవన్నీ కలిస్తేనే knee joint. ఇందులో ఎందులో ప్రాబ్లం వచ్చినా కూడా మీకు మోకాలు నొప్పి రావచ్చు అనమాట. అందుకే 40 ఏళ్ళలో వచ్చే మోకాలు నొప్పికి వేరే రీజన్స్, వయసు అయ్యాక 70 ఏళ్ళలో వచ్చే మోకాలు నొప్పికి వేరే రీజన్స్ అనమాట. అవన్నీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.